మేమందరం టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము మార్నింగ్ మార్నింగే. ఇక్కడ మళ్ళీ అందరూ బైక్ రైడ్ లాగా బైక్ మీద టెంపుల్కి వెళ్తున్నాము. బాబు ఎంత ఉదయాన్నే కూడా ఎంత ట్రాఫిక్ ఉందంటే. ఫైనల్లీ అలోపి మాత టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎంత ట్రాఫిక్, బైక్ మీద వస్తేనే దాదాపు 1 అవర్ పట్టేసింది. టెంపుల్కి వచ్చేసాం మొత్తానికి ఫైనల్లీ. పెద్దగా రష్ ఏం లేదు, హ్యాపీ ఇదొక్క విషయం. లేదంటే అమ్మో ఎంత క్యూలు కట్టాలో అని భయపడ్డాం. ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చేసాం అందరము. నిజంగా చెప్పాలంటే Carvan the best, చాలా చాలా బాగుంది. ఇది చూస్ చేసింది
అయితే కాదని నేను శివన్ మాత్రం అలా అనుకోలేము. ఓ పుచ్చకాయ, సొరకాయ, నూనె గుండెకాయ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పాపం ఇవి మోసుకుంటూ వచ్చారు అక్కడి నుంచి దగ్గర
కాదు, ఆవిడ డైట్ లోకి
అయిపోయి.
అసలు ఎంత బాగుందంటే వా, మిరియాలు తగులుతూ.
వీళ్ళ బ్యాగ్లో ఉంది, నీ బ్యాగ్లో.
Welcome to Mee Bhavana Reddy. మేమందరం టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము మార్నింగ్ మార్నింగే.
అమ్మకు
అమ్మవారు శక్తిపీఠం
జాకీ గారు చెప్పులు వేసుకున్నావా?
అలోపి మాత, సారీ అలోపి మాత. ఇక్కడ మళ్ళీ అందరూ బైక్ రైడ్ లాగా బైక్ మీద టెంపుల్కి వెళ్తున్నాము. ఇక్కడ ఆటోలు ఇవన్నీ కాదు, ఏది దొరికితే అది తీసేసుకుని వెళ్ళిపోవడం మేమందరం. భలే థ్రిల్లింగ్ గా ఉంది. మళ్ళీ మార్నింగ్ మార్నింగ్ బైక్ మీద, కాకపోతే కొంచెం చలి ఎక్కువ ఉంది, ఇవన్నీ వేసుకున్నా కూడా చలిగానే ఉంది. బాబు ఎంత ఉదయాన్నే కూడా ఎంత ట్రాఫిక్ ఉందంటే, ట్రాఫిక్లో బైక్ మీద కూడా మేము ట్రాఫిక్ జామ్కి ఆగిపోయాము. ఇంత ఎర్లీ అవర్స్ 6:37 లోపు కూడా ఇంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందంటే ఇక్కడ ఆగిపోయాము ఆల్రెడీ. ఫైనల్లీ అలోపి మాత టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. ఎంత ట్రాఫిక్, బైక్ మీద వస్తేనే దాదాపు 1 అవర్ పట్టేసింది.
చాలా శక్తి అంటే మంచి ఫస్ట్ టైం వస్తున్నాం కాబట్టి చాలా థ్రిల్లింగ్ గా వచ్చాము. చాలా అసలు పొద్దున్నే అయినా వచ్చేసాము, లేకపోతే మేము హైదరాబాద్ వెళ్ళకుండా అనిపిస్తుంది. ఈ ట్రాఫిక్ లో అసలు ఫస్ట్ అందరూ వెళ్ళొద్దు, చాలా కష్టపడతారు అన్నారు. కానీ ఎలాగైనా కూడా కష్టపడి చాలా ఇష్టంగా వచ్చాము అమ్మవారిని దర్శనం చేసుకోవాలని. ఫైనల్లీ దర్శనం చేసుకోవడానికి వచ్చేసాము లోపలికి. అసలు నాకు అనుకోకుండా ప్రయాగ వచ్చాను అనమాట. అసలు వస్తానని కూడా అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు, కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. హరిత గారు కాల్స్, వెళ్దామా మేము వెళ్తున్నాము భావన గారు అన్నారు. చలో అసలు ఆ శివుడే హరిత గారి రూపంలో పిలిచారు అనుకున్నాను. అనుకోకుండా ఈ వీళ్ళందరితో జర్నీ చేశాను, శ్రీవాణితోనూ వీళ్ళందరితోనూ మంచిగా టెంపుల్కి వచ్చేసాము. టెంపుల్కి వచ్చేసాం మొత్తానికి ఫైనల్లీ. పెద్దగా రష్ ఏం లేదు, హ్యాపీ ఇదొక్క విషయంలో. లేదంటే అమ్మో ఎంత క్యూలు కట్టాలో అని భయపడ్డాము. అసలు ఇక్కడికి రావాలి అంటే ఎంతో పుణ్యం చేసుకుని ఉండాలి. అందుకే నేనేమో అంత రష్గా ఉన్నా కూడా, అంత ట్రాఫిక్ జామ్లో కూడా మేమందరం బైకుల మీద బైక్ రైడింగ్ లాగా వచ్చేసాం అందరం. అంత చాలా రష్ ఉంది, మీకు చూపించాను కదా వీడియోస్, భయంకరమైన రష్గా ఉంది. ఇప్పుడే టెంపుల్ నుంచి వచ్చేసాం అందరము. మధ్యలో శ్రీవాణి బైక్ ఆగిపోయింది, పెట్రోల్.
ఎస్, నాకు హెల్ప్ చేశారు, thank you so much.
అయ్యో దానికి thank you so much ఎందుకురా,
ఆగారు కదండి పాప నా కోసం గంట.
పర్వాలేదు.
ఏంటి మీరు అటు వెళ్ళిపోయాక మిమ్మల్ని రోడ్డు క్రాస్ చేయమన్నాడా? వీడు బైక్ స్టార్ట్ అవ్వట్లేదు, ఆయిల్ అయిపోయిందంట.
వామ్మో, మేము ఇప్పుడు Carvan ఎక్కేస్తున్నాం. Carvan అంతా సర్దేశారు పాపం చక్కగా. మేము రాకముందే ముందే సర్దాల్సి వచ్చింది, వీళ్ళకి పని పడింది. ముఖ్యంగా విక్రమ్ గారికి పని పడింది.
అయిపోయిందండి? ఏం కాదు.
ఇక్కడ మామూలుగా కాదండి ట్రాఫిక్ కానీ, ఇక్కడ చాలా అసలు భయంకరమైన ట్రాఫిక్. ఆ కార్లన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకున్నారు. ఇక్కడ నుంచి వేరే వాళ్ళ వేరే దగ్గరికి రూమ్స్కి వెళ్ళాలి, రావాలి, వెళ్ళాలి. డస్ట్ కూడా చాలా ఎక్కువే. మేము ఇంకా సర్దేసుకున్నాము. అంటే నేను సర్దలేదు, నా లగేజ్ కూడా ఆ రూమ్ లోంచి తీసుకొచ్చి మా వాళ్ళు లోపల పెట్టారు. ఎందుకంటే లేట్ అయిపోయింది, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది.
ఇంకోటి గొప్పతనం ఏంటంటే ఈ క్యారవన్సీస్ అలవాటు అయిపోయి నేను రాత్రి రూమ్ లో కూడా ఇలానే పడుకున్నాం.
ఆనంద్ ఇదిగో మా మేడం
ఇదే వాసన.
అసలు సీరియల్ నెంబర్ లాగా ఎవరి ప్లేస్ లో వాళ్ళు.
కాకపోతే మీరు నేను లేట్ గా పడుకున్నాను. గమనించింది అంటే మీరు అందరూ కూడా ఇలా ఊగుతున్నారు.
<laughs>
కంటిన్యూటీ లాగానే శ్రీవాణి పక్కనే, అక్కడ అంతే, రూమ్ లో అంతే, Carvan లో.
ఇది అన్నం.
వావ్, మేము ఇప్పుడు పెట్రోల్ కి ఆగిపోయి ఒక గంట వెయిట్ చేయడం వల్ల మాకు వేడి వేడి ఉప్మా రెడీ. అబ్బా అర్ధ గారు మీరే చేశారు కదా.
ఇంకొక విషయం ఏంటంటే జనరేటర్ ఆన్ లో పెట్టాడు కాబట్టి ఇప్పుడు మనం ఇండక్షన్ వాడుకోవచ్చు, కుక్కర్ పెట్టేసుకోవచ్చు.
వావ్.
ఉప్మా తినేసి.
దోశ పిండి అయిపోయింది కదా, దోశల పిండి దోశ.
ఉన్నాయి.
ఊర్లు ఎందుకండి, పచ్చళ్ళు ఉన్నాయి, పొళ్ళు, నెయ్యి. కూరలే వద్దండి బాబు.
దొండకాయలు వద్దట.
ఏ
దొండకాయ బెండకాయ నువ్వు నా గుండెకాయ అక్కడ అయిపోయింది తప్ప వండుకోవడానికి కుదరలేదు.
దొండకాయ బెండకాయ ఉందా గుండెకాయ.
నిజంగా తన కోసం దొండకాయ తెచ్చాను, వండకుండానే అవి పండిపోయి తీసుకెళ్లాల్సి వస్తుందేమో. అవి పండిపోయినాయేమో అసలు.
బెండకాయ.
నిజంగా చెప్పాలంటే Carvan the best, చాలా చాలా బాగుంది. ఇది చూస్ చేసింది
గేమ్స్ ఆడుకుంటూ వండుకుంటూ.
అయితే కాదు కాదని నేను శివన్ మాత్రం అలా అనుకోలేము. ఓ పుచ్చకాయ, సొరకాయ, నూనె గుండెకాయ.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అందుకే దొండకాయ కాదు, నేను దొండకాయ బెండకాయ అంటే మా పర్సనల్ ఫీల్ అవుతాయి.
అది కాదు, ఆవిడ ఎంత బాధపడతారు. సొరకాయ ఎవరు ఇందులో?
మొత్తానికి Carvan సజెస్ట్ చేసింది మీరు, మీరా మీరా. క్రెడిట్ గోస్ టు మా శ్రీవాణి.
Thank you.
ఏది ఏమైనా సరే స్వీటెస్ట్ కపుల్, క్యూటెస్ట్ కపుల్ ఎవరైనా ఉన్నారంటే
ఎందుకంటే
జాకీ హరిత గారిని చూసిన తర్వాత మేము
జాకీ హరిత చూసిన తర్వాత మేము వాళ్ళు చూసి ఫాలో అవుతూ.
అమ్మో, నేను ఇద్దరికి
అద్దంలో పెట్టండి, అయిపోతుంది.
నాకు ఇద్దరు the best, నాకు ఇద్దరికి ఫోకస్ చేస్తాను.
అది మీరు ఫోకస్ చేసుకోండి, నా కెమెరా మీ కెమెరా అడ్డు పెట్టండి.
అంటే
మీరు ఎక్కడైనా ఫోకస్ చేసుకోండి, ప్లేట్ లో కొంచెం ఉప్పు వేయమండి.
నాకు బాగా గుర్తు హరిత గారు, ఆ టైంలో ముద్దమందారం టైంలో మీకు బయట చిట్టిడ్లీలని అవని ఇవని కూడా తీసుకొచ్చేవాళ్ళు కదా. జాకీ గారు మీకు తెల్లారుజామున మనకు షూటింగ్ జరుగుతుంటే 4 o'clock కి అదేదో లైన్ లో చిట్టిడ్లీ ఉన్నాయని చిట్టిడ్లీ చట్నీ కూడా తీసుకొచ్చేవాళ్ళు కదా. ఎంత బాగుండే అంటే.
ఉప్మా అదిరిందండి.
అవునా?
చాలా బాగా చేశారు ఉప్మా.
ఓ.
సార్, నేను వీడియోలో బిజీ అయిపోయాను. ఉప్మా నెయ్యి
నెయ్యి వేసారు బాగానే, ఒంగోలుకే సవాల్.
అబ్బా.
ఎంత బాగుంది.
రియల్ గా వేడి వేడిగా.
కింద అంటుకుంటారు కదా.
ఎవరు చేశారు?
సరదాగా మా ప్రయాణం.
89, 89. చూసారా, మేమందరం ఇట్లా షార్ట్ గ్యాప్ లో మేము కబుర్లు చెప్పుకుంటున్నట్టు షూటింగ్ లో ఇక్కడ
షూటింగ్ లో మీకు అంత గ్యాప్ ఇస్తారా? ఏమంటే ప్రొడ్యూసర్ గారు కొంచెం చూసుకోండి, ఇప్పుడు చాలా గ్యాప్ దొరుకుతుంది.
గ్యాప్ ఏమి ఇవ్వరమ్మా, బాగా రుద్దుతారు, జాపలు పడేసి రుద్దినట్టు రుద్దుతారు. కానీ ఇక్కడ మధ్యలో Carvan లో సరదా సరదాగా ఇలాగా హౌస్ ఆడుకుంటూ మంచిగా తమ్ములు ఆడుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. 5:55 మధ్యలో దిద్దుకుని మాట్లాడాల్సి వస్తుంది. ఏం లేదనమాట. మొన్న లాస్ లో ఉన్నాను, ఇవాళ ప్రాఫిట్ లో లేను, మీడియం గా ఈక్వల్ లో ఉన్నాను. ఇప్పుడు ఏం జరగబోతుందో చూడాలి.
అత్తగారు మీరు ప్రాఫిట్ కదా ఈ ఆట.
78 78.
నిజంగా అసలు Bhavana Reddy ఎంత గొప్పదంటే చాలా బరువులు మోస్తుంది ఆవిడ. ఆవిడున్న బరువుకి చాలా అధిక బరువు మోస్తుంది. ఇటండి ఇటండి ఒకసారి ఇటండి.
ఆవిడ సైజ్ మిర్చి ఒకటి.
ఆవిడ పాపం ఆవిడ కష్టపడి పాపం ఇవి మోసుకుంటూ వచ్చారు అక్కడి నుంచి. దగ్గర
కాదు, ఆవిడ డైట్ లోకి పచ్చిమిరకాయలు కావాలి, చిన్న పచ్చిమిరకాయలు కాబట్టి పెద్ద పచ్చిమిరకాయలు ఉన్నాయి.
అయిపోయి అక్కడ మా Carvan దాకా వెళ్ళి పచ్చిమిరపకాయలు ఖాళీ డబ్బా మోసుకొచ్చింది.
ఇది ఆయిల్ పోసుకోవడానికి, ఇది నైఫ్ ఎత్తుకుంటున్నారు అందుకని చెప్పేసి ఇవి తీసుకొచ్చారు. తను ఇక్కడ మధ్యలో మేము ఫుడ్ ఎలా డైట్ చేయాలి, ఒకవేళ జర్నీ చేసేటప్పుడు ఎవరమైనా ఎలా తినాలి అనడానికి వినీల గారి డైట్ శ్రీవాణి చేస్తుంది అనమాట. నానబెట్టిన పెసలతోనూ అవన్నీ ఇంకా డ్రై ఫ్రూట్స్ అవి ఇవి కొన్ని చాలా తెచ్చింది. అవి చేసే విధానం ఎలాగో ఏంటో చూసేద్దాం. ఆవిడ ఆల్రెడీ తాలింపు వేసేసి ఒక పచ్చిమిర్చి ఆనియన్ వేసారు, మిగతాది ఏంటో చూసేద్దాం. చూసేశారు కదా, నానబెట్టిన పెసల్లో తాలింపు వేసేసి అంతగా చక్కగా తాలింపు వేసేసి ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ వేసేసి చక్కగా నానబెట్టిన పెసలు కూడా వేసేసి సాల్ట్ పెప్పర్ వేసేసి పైన కుకుంబర్ అన్ని సన్నగా కట్ చేసి వేసేసుకుంటే డైట్ ఫుడ్ రెడీ. అది చాలామందికి నానబెట్టిన పెసలు స్ప్రౌట్స్ తింటారు, కానీ ఇంత వెరైటీ అనేది కొంచెం స్పెషల్గా ఉంది, బాగుంది. పెప్పర్ అది వేసి చాలా ఇప్పుడే తినేయాలి అనిపించేలాగా మంచిగా చాలా బాగా చేసింది. ఇప్పుడు ఇంకొకటి చేస్తుంది డైట్ ఫుడ్, అదేంటో చూసేద్దాం. మీరు వేసాక ఉప్పు సరిపోకుండా ఉంటుందా?
కొంచెం వెయ్యాలి.
కొంచెం చిటుకు, ఎందుకంటే మనకి ఇప్పుడు సరిపోద్ది.
ఓకే,
అన్నము పప్పు ఉడికాక సరిపోవాలి, అంటే
రైస్ అయ్యాక
అవును.
కొంచెం ఎక్కువగానే ఉండాలి నీటిలో ఉప్పు చూసినప్పుడు.
ఓ
అంటే అన్నం ఉడకాలి కదా, అన్నం తీసుకోవాలి కదా, అన్నం పప్పు.
ఇప్పుడు మంట పెట్టుకుని ఉప్పు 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 చూసుకోండి.
ఇప్పుడు పెట్టండి కొంచెం, మళ్ళీ ఉప్పు చూస్తా. ఎవరన్నా చూడండి, ఉప్పు మూత లేదు.
రండి ఉప్పు చూడండి. ఆ మూత అక్కడ ఉంది.
ఈ పసుపు డైరెక్ట్ గా పసుపు కొమ్ములతో దంచిన పసుపు,
అదిగో భావన గారు తెచ్చారు.
కొన్న పసుపు కాదు.
ఆ డబ్బా మా ప్యాకెట్లో వేసేసుకుంటాను నేను.
వేసేనా?
వేసేసుకోండి, కొన్న పసుపు కాదు.
కరివేపాకు, కరివేపాకుని ఇలా చక్కగా ఇక్కడ చెట్టుకు తెమ్మి భావన గారు పరిగెత్తుకుంటూ బాంబే సినిమాలో మన హీరోయిన్ లాగా
ఇక్కడే చెట్టుకు తెంపేశారు అక్క.
అంటే ఎలాగా
మనీషా కొయిరాలా.
మనీషా కొయిరాలా లాగా
ఆ షార్ట్ ఒకలా ఉండాలేమో కదా.
అలా వేసి కరివేపాకు చాలా ఇంకా
మరి కరివేపాకు లేనిదే టేస్ట్ ఉండదు కదా.
కరివేపాకు వేసి,
వేసేయాలంటే ఇంకా
కరివేపాకు వేయి బాగుంటుంది. కరివేపాకు ఎక్కువ వేసి కదా. అప్పుడు జీడిపప్పు ఆ సెటప్, పల్లి జీడిపప్పు అన్నీ వేసేస్తే ఇప్పుడు
పోపు అంతా ఒక ఎత్తు.
ఫస్ట్ జీడిపప్పులు వేస్తా.
వేసి వేగాలి.
కొలుద్దాం అనుకున్నాను,
బా,
పోలవద్దు, ఎవరు అదృష్టం ఎవరు చూద్దాం.
అసలు జీడిపప్పు అంటే హరిత గారు
పొంగల్ వేస్తా. ఆల్రెడీ వేయించినటువంటి పల్లీలు.
వేయించినటువంటి పల్లీలు కూడా వేసుకోవచ్చా?
పల్లి అన్నీ పంటి కింద పళ్ళు పప్పులు పడతా ఉంటే
అబ్బో అదిరిపోదు, బాగుంది.
అప్పుడు ఫుడ్ మనం తక్కువ తింటాం, నవలడానికి ఓపిక అయిపోయి
రెడీ
టేస్టీగా ఉంటుంది. అది సాఫ్ట్, ఇది పల్లీలు.
వేసేసి.
క్రంచీ.
వేయించి పొట్టు తీసిన పల్లీలు మళ్ళీ ఒక రౌండ్ వేయిస్తున్నారు.
అమ్మా
నెయ్యి లేకుండా చేసే ఏకైక వంట మా ఆయనదే అనుకుంటా.
ఓ
ఏమాము
బ్యాక్గ్రౌండ్ రోడ్డు కనబడుతూ ఉంది.
అదే
అద్భుతం, అమోఘం. Thank you Jackie గారు, హరిత గారు.
వావ్,
వేడి వేడిగా పొంగల్, పుల్ల పుల్లగా సేమియా.
అసలు ఎంత బాగుందంటే వా, మిరియాలు తగులుతూ నెయ్యి ఫుల్లుగా వేసేసి జీడిపప్పు తగులుతూ.
ఇది అయిపోయిందా?